జై గౌడన్న, జై గౌడన్న, మోకుదెబ్బ రమేష్ అన్న నాయకత్వం, మోకుదెబ్బ రమేష్ అన్న నాయకత్వం.
గీత కార్మికుల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత. జై పాపన్న, జై పాపన్న, జై గౌడన్న. మీ అతిథి గృహం ఆవరణలో గౌడ యువజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కేంద్రం సంబంధించిన గీత కార్మికులు, గోపా నాయకులు, మోకుదెబ్బ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ మోకుదెబ్బ అనేది రాజకీయాలకు అతీతంగా గీత కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏకైక ఏజెండాగా పనిచేస్తుంది. ఈరోజు గీత కార్మికుల సమస్యల పరిష్కారంలో ప్రతి ముందుండి పనిచేసేది మోకుదెబ్బ కమిటీ అనేది ఒకటి ఉంది. దీనికి ముఖ్యంగా జాతీయ అధ్యక్షుడు అమరవేణి నర్సగౌడ్, జాతీయ ప్రధాన కార్యదర్శి సిద్ధిరాముల ఆధ్వర్యంలో మోకుదెబ్బ అనేది రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తున్నది. ఈరోజు పొన్నం ప్రభాకర్ గౌడ్పై ఏలేటి లింగారెడ్డి అనే ఒక అగ్రకుల అహంకారి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు చేసిన వ్యక్తిపై చట్టపరమైన చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని మోకుదెబ్బ డిమాండ్ చేస్తుంది.